నమస్తే. మన తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారిన ప్రతిసారి జర్నలిస్టుల మటుకి వాళ్ళు మారట్ల, వాళ్ళ నీచమైన బుద్ధిని ప్రజలు చూపించుకుంటూ వస్తున్నారు. ఈరోజు TV5 CEO మూర్తి గారు, ఆ తర్వాత గౌతమి చౌదరి, వీళ్ళిద్దరి మీద కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. హైకోర్టు ఆదేశాల మేరకు గౌతమి చౌదరి భర్త ధర్మ మహేష్ గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు గౌతమి చౌదరి మీద, TV5 మూర్తి గారి మీద కేసు నమోదు చేయడం జరిగింది. TV5 మూర్తి గారు, నేను జర్నలిస్ట్ని, నాలాంటి జర్నలిస్ట్ ఇంకా బహుశా ఎక్కడ దొరకడు, నికాసైన జర్నలిస్ట్ని, నాకు మహిళలు అంటే పడదు, డబ్బు అంటే అసలు ఇష్టం ఉండదు, లగ్జరీ లైఫ్ నేను అనుభవించను, సాదాసీదాగా పేదవాళ్ళగా నేను ఉంటానని చెప్పి TV5 మూర్తి గారు మనందరికీ ప్రతిరోజు గంటల గంటలు డిబేట్లు చెబుతూ పత్తెత్తి కబుర్లు చెబుతూ ఉంటాడు. సో ఇంకొంతమంది అయితే TV5 మూర్తి గారి మాటలు బాగా విన్నారు, నమ్మారనుకో, ఇక ఏకంగా TV5 మూర్తి గారు వాళ్ళ చెవులో మల్లెపూలు కూడా పెడతాడు. సో ఈరోజు TV5 మూర్తి గారు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని నీచమైన బుద్ధులు చేసినా కుక్కతోక వంకర అంటారు కదా, సేమ్ TV5 మూర్తి గారి బుద్ధి కూడా వంకర టింకరగా ఉంటుంది. ధర్మ మహేష్ గారు గౌతమి చౌదరి భర్త, వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టి TV5 మూర్తి గారు బాగా దగ్గరయ్యి, ఆ తర్వాత గౌతమి చౌదరి ధర్మ మహేష్ ఇద్దరు విడిపోయే విధంగా చేసి, మళ్ళీ TV5 మూర్తి గారు వీళ్ళిద్దరిని కలపాలని చూసి చివరికి TV5 మూర్తి గారు ఇరక్కపోయాడు. అంటే ఒకరి కాపురాన్ని మనం తీస్తే ముందు మన జీవితం నాశనం అయిద్దంట. ఒకరు నాశనం అయిపోవాలని కోరుకుంటే ముందు మనం నాశనం అయిపోతాం, అది గుర్తుపెట్టుకోవాలి మూర్తి గారు. ఈరోజు TV5 మూర్తి గారు ధర్మ మహేష్ గారిని 10 కోట్లు బ్లాక్మెయిల్ చేశాడు. ధర్మ మహేష్ గారు, నేనెందుకు డబ్బులు ఇవ్వాలి, నా దగ్గర అంత డబ్బు లేదు, నేను అసలు ఒక్క రూపాయి కూడా ఇవ్వనని చెప్పి ధర్మ మహేష్ గారు ఏకంగా హైకోర్టును ఆదేశించాడు. సో హైకోర్టు ఇమీడియట్లీగా స్పందించి TV5 మూర్తి గారి మీద, ఆ తర్వాత గౌతమి చౌదరి మీద కదా కూకట్పల్లిలో కేసులు నమోదు చేసి చట్టపరంగా వీళ్ళిద్దరి మీద చర్యలు తీసుకోండి అని చెప్పి హైకోర్టు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నిజంగా TV5 మూర్తి అనే వ్యక్తి నేను జర్నలిస్ట్ని అని గొప్పలు చెప్పుకునేటప్పుడు కొంచెమన్నా సిగ్గుండాల. అంటే మూడు పూటలు నువ్వు తింటుంది అన్నం కదా, పచ్చగడ్డ ఏం తినట్లేదు కదా. నువ్వు జర్నలిస్ట్ అని ఒక పేరు ఒకటి అడ్డం పెట్టుకొని జర్నలిస్ట్ ముసుగులో కోట్ల కోట్ల రూపాయలు వసూలు చేసే స్థాయికి నువ్వు వెళ్ళిపోయావంటే నీ వెనక ఎవరున్నారు? ఎవరి సపోర్ట్ చూసుకొని, ఎవరు ఆశీస్సుతో నువ్వు కోట్ల రూపాయలు ఈరోజు బ్లాక్మెయిల్ దందా నడిపిస్తున్నావు? TV5 మూర్తి, ప్రజలకు సమాధానం చెప్పాలి. నువ్వు సిగ్గు లేకుండా కడుపుకి పెంట తింటున్నావు, గడ్డి తింటున్నావు తెలియదు, కానీ ఈ ధర్మ మహేష్ నీ మీద ఎప్పుడైతే స్టేట్మెంట్ ఇచ్చాడో, ఎప్పుడైతే వాళ్ళ ఇంట్లో నువ్వు కూర్చొని భోజనం ఫుడ్ తింటూ ఒక వీడియో విడుదల చేసావో, ఆ వీడియో నీ మీద ధర్మ మహేష్ పబ్లిక్ వదిలినప్పుడు నువ్వు మానవత్వం మనిషివే పుట్టుంటే ఆ వీడియో చూసినా కన్నా నీ జర్నలిజాన్ని వదులుకొని దూరం వెళ్ళిపోవాలి.
తెలుగు రాష్ట్రాలు వదిలేసి కూడా విదేశాలు పారిపోవాలి. లేదంటే మటుకి ఏదైనా చెట్టుకో లారీ కింద దూకి సావాలి. అది కూడా లేకుండా నువ్వు మళ్ళీ TV5లో కూర్చొని నువ్వు పత్తిత్తి కబుర్లు చెబుతూ ఇంకెంతమంది పేద ప్రజల్ని నీ సొల్లు కబుర్లు చెబుతూ మోసం చేయాలని చూస్తున్నావు. ఈరోజు TV5 మూర్తి గారి మీద కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందంటే మనవాడు ఎంత పెద్ద నీచుడు, ఎంత దుర్మార్గుడు, డబ్బు కోసం ఏదైనా చేస్తాడు. TV5 మూర్తి గారికి కావాల్సింది ఓన్లీ డబ్బే. డబ్బు కోసం గడ్డి తినమన్నది అంటాడు. వేరేవాడు పొట్టగొట్టి వేరేవాడు ఉసురు తగిలిద్ది మూర్తి. నీకు TV5లో నెల నెల జీతం ఇస్తున్నారుగా, అది సరిపోక ఇంకెందుకు ధర్మ మహేష్ దగ్గర నువ్వు ఎక్కువ ఆశించడం? ఒక పుల్ల పెట్టావు, నువ్వు పెట్టిన పుల్ల వల్ల గౌతమి చౌదరి ఈ పక్క ధర్మ మహేష్ ఇద్దరు విడిపోయారు. సాల్దా? నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, నువ్వు హ్యాపీగా సంతోషంగా ఉన్నావు కదా. నువ్వు సంతోషంగా ఉన్నది కాక ఇంకా డబ్బులు డిమాండ్ చేస్తున్నావు. పోనీ 1 లక్ష, 2 లక్షలు, మహా అయితే 5 లక్షలు, 10 లక్షలు, అది కాదు ఏకంగా 10 కోట్లు ఎక్కడి నుండి తెచ్చివ్వాలి? అతను ఏమన్నా ధర్మ మహేష్ గారు ఏమన్నా స్టార్ హీరోనా? లేదా ఆయనకి ఏమైనా పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయా? నువ్వు చేసే మంచి పనికి 10 కోట్లు కాడ అప్పు తెచ్చిచ్చినా ఒక లెక్క. నువ్వు చేసే నీచమైన పని, 10 మంది జర్నలిస్టులు సిగ్గుతో తలదించుకోవాల్సిన పని నువ్వు చేస్తావు ఈరోజు. కష్టపడు మూర్తి, కష్టపడితే 10 రూపాయలు వస్తాయి. ఒట్టి పుణ్యానికి వేరేవాడు నోటికాడు కూడి తీయాలంటే చివరికి నాశనం అయిపోతాం మూర్తి, గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో నీ ప్రభుత్వం ఉండొచ్చు, నీ అధికారులు ఉండొచ్చు, నువ్వు ఏది చెప్పినా జరగచ్చు, అన్ని విధాలుగా ప్రతి ఒక్కరు నీకు సహకరించవచ్చు. కానీ పైన మటుకు దేవుడు అనే వ్యక్తి చూస్తూ ఉంటాడు. 100% ఈరోజు కాకపోయినా రేపైనా ఎప్పుడైనా సరే నువ్వు చేసిన తప్పుకి శిక్ష మటుకు ఖచ్చితంగా పడుద్ది నీకు. సో ఆ రోజు మటుకి నిన్ను ఎవడు కూడా కాపాడలేడు. పైన దేవుడు మటుకు నీకు శిక్ష వేస్తే మటుకి ఏ ఒక్కరు కూడా నిన్ను కాపాడడం అనేది సాధ్యం కాని పని. సో ఇకనన్నా వంకర బుద్ధి మానుకొని పిచ్చి కోతలు గుయ్యకుండా ప్రజలకు మంచి కంటెంట్ ఇస్తూ నలుగురిని ప్రోత్సహిస్తూ కష్టపడి 10 రూపాయలు సంపాదించుకో మూర్తి. నీకు కొంచెం పేరు వచ్చింది, సొంత ఛానల్ పెట్టుకో, లేదంటే ఏదైనా బిజినెస్ పెట్టుకో. ఏ విధంగా సరే బతకడానికి ఈరోజు చాలా అవకాశాలు ఉన్నాయి, చాలా మార్గాలు ఉన్నాయి. అవి వదిలేసి ఎవరినో మోసం చేసి వాడి నోటికాడ కూడి తినాలి, వాడి పొట్ట కొట్టాలి, వాళ్ళ జీవితాలు నాశనం చేయాలి, ఈ కలలు పెట్టుకోవాక మూర్తి. ఆ రోజులు ఎవరు కూడా కోరుకోకూడదు. 10 మంది బాగుండాలని కోరుకోవాలి కానీ ఎప్పుడు కూడా ఒకరు నాశనం అయిపోవాలని చెప్పి, ఒకరు కాపురాలు తీయాలని చెప్పి ఇలాంటి ఆలోచనలు మూర్తి నీకు రాకూడదు. నీకే కాదు, మన తెలుగు రాష్ట్రంలో జర్నలిస్టులు ఏ ఒక్కరు కూడా ఇలాంటి చెడు ఆలోచనలు రాకూడదని చెప్పి మా ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నా. ఏదైనా సరే ఉంటే మాట్లాడుకోవాలి, లేదంటే సైలెంట్గా ఎవరి పనులు చేసుకోవాలి. అంతేగాని కష్టపడి 10 రూపాయలు సంపాదించుకోవాలి. ఎవడో పొట్ట కొడితే మటుకి 100% దేవుడు ఏదో ఒక రోజు మన పొట్ట కొడతాడు.
ఇకనైనా సరే TV5 మూర్తి నీ వక్ర బుద్ధి మార్చుకుని చెడు బుద్ధి, చెడు ఆలోచనలు, ఇక చెడు రోజుల నుంచి బయటికి రావాలని చెప్పి మా ఛానల్ ద్వారా TV5 మూర్తికి ఇకనన్నా ఈ వీడియో చూసినాక సిగ్గు తెచ్చుకుని TV5 మూర్తి బాగుపడతాడని చెప్పి మా ఛానల్ ద్వారా వేడుకుంటున్నా. Thank you.